Prem P Satish గారు, సో మీరు ఒక డైరెక్టర్, రీసెంట్గా ఒక మంచి ఫిలాసఫర్ కూడా అయ్యారు సోషల్ మీడియాకి. కొన్ని కొన్ని లాజిక్స్ అన్నీ చాలా కనెక్ట్ అవుతున్నారు ఆడియన్స్కి. సో ఈ ఈ రీజన్స్ అన్నిటికి మీకు ఆ సిచ్యువేషన్ రావడానికి రీజన్ ఏంటి?
Okay, before I say that, Dvija ఇది ఫైనల్, ఫుల్ అండ్ ఫైనల్, ఇదే ఇదే నా పేరు. I'm not even interested in my past. నాకు నా పాస్ట్ తోటి ఏ రకమైన రిగ్రెట్స్ లేవు, ఏ రకమైన కంప్లైంట్స్ లేవు, ఏ రకమైన ఎక్స్పెక్టేషన్స్ కూడా లేవు. I'm okay, I'm in terms with it. ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్, that is just ఒక మార్నింగ్ వాక్లో జరిగే ఒక చిన్న ఇన్సిడెంట్, దానికి నా రియాక్షన్ అంతవరకే. అని సొల్యూషన్ ఇంతవరకు జరగల. అక్కడ ఎందుకు జరిగింది, అక్కడ ఏం మాట్లాడాను, ఆ మాటల్లోని ఎంత స్కోప్ ఉందో అంత మైలేజ్ తీసుకున్నట్టున్నారు ఎవరు, నేనా, సో కాల్డ్ ఇన్వాల్వ్ అయిన పేరు కుమారి ఆంటీయా, లేదంటే యూట్యూబర్సా, లేదంటే ఆడియన్సా, లేదంటే ఎవరు ఎవరు who got benefited out of the incident, who got the maximum credit, who got the maximum mileage. నేను ఇక్కడ I'm not here for name, I'm not here for any kind of work. Basically I'm not looking for any work, I'm not looking for any any kind of favour or help or any kind of help. I am exploring few things which I didn't pursue in the past maybe. ఇదివరకు కుదరలేదు, ఇప్పుడు ఏదో వర్కౌట్ అవుతుంది, ట్రై చేస్తున్నా. నన్ను చేయనీక చెయ్యరు, చేసేవాళ్ళని చేయనీయరు. ఏదో చేస్తున్నా, ఒక చిన్న యాజిటేషన్, ఒక చిన్న contribution. We already filed a case in Right to Information Act కింద. Whatever procedure is happening happening. Missing, అదే వస్తున్నా, మిస్సింగ్ లింక్స్ ఉన్నాయి కొన్ని, ఒక సెవెంటీన్ లింక్ చెక్స్.
ఎవరి మీద?
ఇవన్నీ ఈ లేక్స్ అన్నీ లింక్ లింక్ చెక్స్ అది అంటారు కదా, గొలుసు కట్టు చెరువులు అంటారు కదా.
యూట్యూబ్ చెరువులు.
హుసేన్ సాగర్ ఒరిజినల్గా డిజైన్ ఎంతో కొంత ఉంటుంది కదా, ఇన్ని ఎకరాలు ఈ టైంలో వీళ్ళు చేశారు, ఇంత కష్టపడ్డారు, దాని దానికి దానికంటే ఒక పర్పస్ ఉంటుంది కదా. Fresh water resource, that was the purpose. Solution, is it served? Is the purpose serving? No. వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, వీళ్ళు చేశారు, వాళ్ళు చేశారు, you know blame game, దానివల్ల ఉపయోగం లేదు. ఎంత ఖర్చు పెట్టాం, అంత ఖర్చు పెట్టాం, ఖర్చు పెడుతూనే ఉన్నాం, చేస్తాం, ఉపయోగం లేదు. ఏం చేస్తే అది మళ్ళీ కనీసం రిస్టోర్ అయ్యి మళ్ళీ మంచినీళ్ళ సరస్సు దాకా ఆ విజన్ని రకరకాల గవర్నమెంట్లు రకరకాల టైం పీరియడ్లో రకరకాల అనౌన్స్మెంట్లు చేశారు, సొల్యూషన్ రాలేదు కదా. నేను కొంచెం అట్లా సొల్యూషన్ ఓరియంటెడ్గా ఒక చిన్న నా చట్టం నాకేమి హక్కు ఇచ్చిందో I'm applying it. Right to Information Act క్రితం దాని కింద దుర్గం చెరువు, what is the original design from the nature, A time పీరియడ్లో ఎంత సైజ్ అయింది, ఇప్పుడు ఎంత సైజ్ ఉంది, what is the quality of life, what is the quality of you know air there? What is the quality of water? ఇదివరకు ఎన్ని స్పీషీస్ ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఇదివరకు ఎంత టెంపరేచర్ ఉంది, ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది? దానికి ఎవరు కారణం? డిబేట్లు, కంప్లైంట్స్ అవి కాదు, సొల్యూషన్స్. ఒక రెండు డిగ్రీలు ఎప్పుడు తగ్గుతుంది, దానికి ఏం చేయాలి? ఇంతవరకు ఎంక్రోచ్మెంట్ అయింది, వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు, వాళ్ళు వచ్చారు, వీళ్ళు బ్లేమ్ గేమ్, దానివల్ల ఉపయోగం లేదు, ఇంకా పెరుగుతూనే ఉంది అక్కడ. అక్కడ సొల్యూషన్ రాలే ఇంకా. So I'm asking solutions, I'm I'm talking about issues. I'm not the issue here. Don't make me an issue here. That's not the issue.
అంటే ఇప్పుడు మిమ్మల్ని సోషల్ మీడియానే ఇష్యూ చేస్తుంది అనుకుంటున్నారా?
అదే నాకు అర్థం కావట్లేదు, ఎవరికి ఉపయోగం దీనివల్ల? నా మాటల వల్ల ఎవరికి ఉపయోగం? Who is getting benefited out of it? నోటికొచ్చింది, ఇష్టం వచ్చిన ఎలిగేషన్స్ ఎవరు పడితే వాళ్ళు చేసేసి వెళ్ళిపోతే it's okay, but who gave them the right? How do they think that they can even get away with saying anything and everything? Why am I accountable? Who are they to ask me legality or అసలు ఆడటానికి what is the data? కనీసం ఒక విట్నెస్, ఒక ఎవిడెన్స్, ఇక్కడ జరిగింది, ఇక్కడ చేశామని చెప్తే okay, probably you know it make sense.
అంటే I have చిన్న వన్ డౌట్. అంటే ఇప్పుడు చాలామంది మీ దగ్గరికి వచ్చి మీ రియాక్షన్ అండ్ రెస్పాన్స్ కోసం వెయిట్ చేస్తున్న యూట్యూబర్స్ మీ దగ్గర చాలామంది ఉన్నారు. నేను వచ్చినప్పుడు కూడా క్యూ ఉంది అక్కడ. సో అంతమందికి ఈ ఈ ముక్క చెప్పారా? సో నాకెందుకు అడుగుతున్నారు?
ఎన్నిసార్లు చెప్పి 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 వాళ్ళు మళ్ళీ అంతా వినేసి మళ్ళీ అదే, నాకు అర్థం కాలేదు, వాళ్ళకి చెప్పారు మాకు చెప్పలేదు, మేము అంత దూరం నుంచి వచ్చాం, వెయిట్ చేస్తాం, మీరు చెప్తున్నారు కదా, అసలు ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని? నేను పిలిస్తే వచ్చారు, నేను చెప్తే వెళ్ళిపోవడానికి. ఒకడు వచ్చి అంటాడు ఏదో, ఎందుకులేండి ఫైన్. అసలు ఇదేమి టెంప్లెటో నాకు అర్థం కావట్లా. రిపోర్ట్ చేస్తున్నారా, రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి అసలు అసలు why why camera ఉన్న ప్రతి ఒక్కడు కెమెరామ్యాను, మాట్లాడిన ప్రతి ఒక్కడు జర్నలిస్టు, కనీసం ఒక ఒక బెంచ్ మార్క్, ఒక స్టాండర్డ్స్, క్వాలిటీ, కనీసం పర్పస్, సొల్యూషన్, యాక్షన్స్. చేతగాని మాటలు, పనికిరాని యాసాలు. ఇక మళ్ళీ మీడియా పేరు ఎవరిచ్చారు హక్కు? ఐడెంటిటీ, అసలు ఐడి కార్డ్ పెట్టుకోవడానికి దానికి ఒక ఉంటాయి కదా కొన్ని స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్, కొంత ఏదో కండిషన్, మీరు ఏదో పేరు పెట్టుకొని ఉంటారు కదా.
నార్మ్స్ ఉంటాయి.
ఎవరు పడితే వాళ్ళు కెమెరా పెట్టేసి ఫోన్ కుదిరితే ఫోన్, ఏది దొరికితే అది, tools are not the you know issue. Media అంటే ఏంటి? మీడియా నాకు అర్థం కాదు. మీడియా
సో ఓకే, ద్విజ,
యా
అసలు మీరు బార్న్ అండ్ బ్రాటప్ ఎక్కడి నుంచి?
ఇవన్నీ చాలా.
లేదు, మా ఆడియన్స్కి తెలియాలి కదా, అందుకని అడుగుతున్నాను.
Okay, twenty fifth June nineteen seventy nine, Prakasam district. I'm still confused, Kanigiri, Prakasam district, Kanigiri or Pamur maybe, some maternity hospital.
or maybe home, I'm not really sure. Then all my schooling, my childhood and college, Guntur. So in in those terms maybe I should say Guntur is my native. Lutheran English medium school, Solomon Raj English medium school, Solomon Raj whatever, tenth standard, Siddhartha Junior College. The funniest thing is intermediate రెండు సంవత్సరాలు నేను ఏడు కాలేజీల్లో రెండు సంవత్సరాల్లోనే చదివాను.
ఎన్ని colleges?
Seven.
Seven colleges, intermediate two years.
Two ఇయర్సే. కాకపోతే ఆ ప్రాసెస్ వేరేగా ఉండేది. అంటే ఆ రోజుల్లో డెడికేషన్ అలా ఉండేది అనమాట.
<laughs> సో డెడికేషన్ అంటే ఫెయిల్ అవుతుండడమా లేదంటే ట్రాన్స్ఫర్?
ఫెయిల్ అవ్వడానికి ఛాన్స్ ఇవ్వలేదే. ఎగ్జామ్స్కి అప్పుడు ఏ లోకల్ టెస్ట్లు ఇవన్నీ పిచ్చలైట్, దాంట్లో కూడా ఫెయిల్ అవ్వలేదు. లైక్ ఫార్చునేట్ ఎనఫ్. అంత గ్రేట్ స్టూడెంట్ ఏం కాదు, అంత బుర్ర ఏం లేదు. బుర్ర ఉన్న బుర్ర అంతా మనం సినిమాలు ఆలోచనలు దాంట్లో పెట్టుకొని ఏం చదువుతాం, ఆ పుస్తకాలు ఏం అర్థం కావు, ఇవన్నీ లైఫ్లో ఎట్లా అప్లై చేస్తాం తెలియదు. ఎందుకు చదువుతున్నాను, ఎందుకు అసలు అసలు ఎందుకు చదువుతున్నాను, ఏం చదువుతున్నాను తెలియకుండా, అది నాకు ఎందుకు పనికి వస్తుందో తెలియదు. నాకు అనిపిస్తుంది కదా, నాకు నేను చేయాల్సింది ఇది కాదు, నేను ఇప్పుడు చదువుకొని నేను ఏం చేయలేను, నా లైఫ్లో అప్లై అవ్వదు. వాల్యుబుల్ టైంని ఎందుకు in the name of study, in the name of somebody's attestation or approval, ఒక సంతకం డిసైడ్ చేస్తుంది నీ calibre or your stature or your whatever, your character, your belief system ఒక సంతకం డిసైడ్ చేస్తుందా? అది చిన్న సంతకం, చిన్న క్వాలిటీ ఆఫ్ పేపర్ అయితే క్వాలిటీ తక్కువ, మంచి క్వాలిటీ ఆఫ్ పేపర్, మంచి క్వాలిటీ ఆఫ్ ఇంక్, మంచి క్వాలిటీ ఆఫ్ ఏదో what ever, పెద్ద పెద్ద పేర్లు, whatever is widely popular, no కదా, కాదు కదా. స్కూల్కి వెళ్ళినాడు, కాలేజ్కి వెళ్ళినాడు, యూనివర్సిటీకి వెళ్ళినాడు, బతకట్లేదా? అన్ని చదువులు చదివి స్విగ్గీ, ఓలా, ఊబర్ చేస్తున్న బతుకులు ఎంతమంది ఉన్నాయి బయట? ఇన్ని చదువులు పనికి రావట్లేదని కనిపిస్తున్నాయి కదా. English education system, Lord Macaulay English education system ఎంత సూపర్ సక్సెస్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇంట్రడ్యూస్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది, ఇప్పటికే ఎలా ఉంది పరిస్థితి? ఎందుకు చదువుతున్నావో తెలియదు, అసలు చదువు అంటే విరక్తి. బ్యూటిఫుల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కోసం so called Mister Raja Rammohan Roy fight చేసి మరి తెప్పించాడు కదా. సూపర్ ఫెయిల్యూర్ మోడల్ కనిపిస్తుంది కదా. ఎంతమంది లైఫ్లో చదువుకొని అదే అదే నాలెడ్జ్ని వాళ్ళ రియల్ లైఫ్లో అప్లై చేయడానికి ఎంతమందికి కుదురుతుంది? అదే ఉద్యోగం చేయడానికి కనీసం రిలేటెడ్ టు that చెప్పండి మీరు. Engineering, medicine, whatever courses, whatever universities, ఒక సంవత్సరంలో ఇండియాలో నుంచి ఎంతమంది వస్తారు బయటికి? గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, మాస్టర్స్ ఎంతమంది వస్తారు బయటికి? వాళ్ళందరూ అదే పనులు చేస్తున్నారా?
అప్రాక్స్ ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్.
మళ్ళీ మాట్లాడతారు ఇండియా is under developed అని. ఇంతమంది ఏం చేస్తున్నారు? ఎక్కడికి మాయమైపోతున్నారా? ఎవరికి వర్కౌట్ వాళ్ళు చేసుకుంటున్నారు కదా. ఒకడు ఎన్ఆర్ఐ అంటాడు, ఇంకొకడు యూఎస్ అంటాడు, యూకే అంటాడు, ఎవరికి తోచింది అది చేస్తున్నారు కదా. మళ్ళీ అసలు ఏంటి, ఇంతమంది ప్రొడ్యూస్ అవుతున్నారు కదా. మరి అంతమంది కలిసి ఏదో ఒక పని చేస్తే ఇంకా ఇంకా under developing, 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 ఇంకా అవే పేర్లా కొంచెం వెనక్కు ముందుకు వెళ్ళరా ఇంకా అక్కడైనా. వాళ్ళందరూ ఏం చేస్తున్నారు బేసికలీ? అవకాశాలు రాలేదట. అవకాశాలు రాలేదా?
Then create one. Who is stopping you? What is stopping you? Knowledge లేదు, మన మన దగ్గర నాలెడ్జ్ లేదు కదా. మీరు చెప్పాలి ఆన్సర్స్, నాకు క్వశ్చన్సే అడుగుతాను. నాకు ఆన్సర్స్ తెలుస్తుంటే నేను చేస్తుండేవాడినేమో కదా.
ఎంతవరకు చదువుకున్నారు మీరు?
ఇక్కడి నుంచి ఇక్కడ వరకు.
ఓకే.